తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా. భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును. హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలో నివే బ్రహ్మాండంబులు.
నమస్కారం అండి. లూటుకూరు గ్రామ సర్పంచ్, పి గన్నవరం నియోజకవర్గ సర్పంచ్ సమాఖ్య అధ్యక్షుడు అడబాల తాతకప్పుని మాట్లాడుతున్నానండి. మా గ్రామంలో ఈ రోజున మన స్థానిక శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారిచే 49,90,000తో నూతనంగా నిర్మించబోయిన కడలి వెంకటరత్నం గారి ఇంటి దగ్గర నుంచి ఎన్జీఆర్ కాలనీ వరకు ఒక నూతన రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఇంతవరకు ఎమ్మెల్యే గారి ద్వారా మా లూటుకూరు గ్రామానికి గతంలో 20 లక్షల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు ఇచ్చారు. మొన్ననే లూటుకూరు నుంచి బాళ్ళంక వరకు కూడా సుమారు 2 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందండి. ఇదో 50 లక్షలు, అలాగే ఎంపీ గారు ఒక 50 లక్షలు కూడా ఆ కాలగుట్ట రోడ్డు ఎన్జీఆర్ కాలనీ నుంచి నైనాల రాఘవుల గారి ఇంటి వరకు కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ సందర్భంగా లూటుకూరు గ్రామం తరపున మా సర్పంచ్గా నేను మా గ్రామం తరపున మా గ్రామ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారికి అలాగే ఎంపీ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే సుమారు 20 సంవత్సరాల నుంచి ఆ రోడ్డు ఎక్కడా వేసిన పాపాలు పోలేదు. చాలా కష్టపడ్డాం. గత ప్రభుత్వంలో ఎంత ప్రయత్నం చేసినా అవ్వలేదు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారి సారథ్యంలో మా గ్రామానికి 2 కోట్లు, అలాగే మొన్న ఇద్దరు ఇచ్చినటువంటి కోటి రూపాయలతో సుమారు 3 కోట్ల రూపాయలతో సీసీ బీటీ రోడ్లు వేస్తున్నాం. దీనికి సహకరించిన ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. లూటుకూరు గ్రామం తరఫున మా పంచాయతీ వార్డు సభ్యులు, ఉప సర్పంచ్, ఎంపీటీసీ తరఫున కూడా ఆ ఇద్దరికి కూడా ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లూటుకూరు గ్రామంలో కడలి వెంకటరత్నం గారి ఇంటి వద్ద నుండి ఎన్జీఆర్ కాలనీ వరకు ఈ రోడ్డుకి ప్రత్యేకించి మన బోనం బాబు గారు, ఎంఎస్ గారు వీళ్ళిద్దరూ కలిసి ఈ రోడ్డు కోసం అర్ధరాత్రి తీసుకురావడం జరిగింది. నా దగ్గరికి నన్ను ఇక్కడ తీసుకొచ్చి చూపించి, సార్ మీరు ఇది చేయకపోతే మేము ఇక్కడ తలెత్తుకు తిరగలేము, మీరు ఏదో ఒకటి చేయాలంటే ఆ బాధ్యత వాళ్ళ మీదే పెట్టడం జరిగింది. అయితే ఎంపీ గారి దగ్గరికి వాళ్ళు వెళ్ళటం జరిగింది. నేను చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు ఎంపీ గారి దగ్గర నుంచి 50 లక్షలు తీసుకొస్తే నేను ప్రత్యేకించి కలెక్టర్ గారిని అడిగి 50 లక్షలు ఈ రోడ్డుకి శాంక్షన్ చేయించడం జరిగింది. ఇది మామిడికుదురు మండలంలో ప్రత్యేకించి లూటుకూరు గ్రామానికి తాతకాపు గారు కానీ, పిల్ల సుబ్బారావు గారు కానీ, మా జేఎస్ఆర్ కానీ వీళ్ళందరూ కూడా, అంటే ఒక ప్రాంతమని కాదు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, ఈ రోడ్లో ఉన్నటువంటి అధ్వాన్య పరిస్థితిని బట్టి వాళ్ళు అడగటం జరిగింది. అదే రీతిలో నేను స్పందించి కలెక్టర్ గారితో మాట్లాడి శాంక్షన్స్ తీసుకురావడం జరిగింది. అంటే ఒక మామిడికుదురు మండలంలోనే ఇంచుమించు 10 కోట్ల పైన నిధులు తీసుకొచ్చి చేస్తున్నాం. ఇంకొక విషయం చెప్పాలంటే, మీ అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అప్పనపల్లి కాజ్వే, అది 14 కోట్లు శాంక్షన్ అయింది. రేపు ఈ వరదలు తగ్గనే ఆ రోడ్డు కూడా, Doddavaram road plus Appanapalli causeway, ఆ రెండు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఇది ప్రత్యేకించి ఒక మామిడికుదురు మండలంలో జరిగినటువంటి అభివృద్ధి. దీన్ని ప్రజలందరూ గమనించాలి. ఇంతకుముందు మన ఏఎంసీ చైర్మన్ గారు చెప్పారు, మనం చేసే అభివృద్ధి పనుల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని ఈ కూటమి ప్రభుత్వం వైపు ఒకసారి రేపు స్థానిక సంస్థల్లో మన వైపు తిప్పి అత్యధిక మెజార్టీతోటి ఎక్కడ మన కూటమి తరఫున ఎవరు పోటీ చేసినా కూడా అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
మరి ఎన్ఆర్జీఎస్ ఒక్క ఉదాహరణకి 68 గ్రామాల్లోని ఈ గ్రామంలోనే 2-3 కోట్లు ఇచ్చారంటే అతను ఏ విధంగా వర్క్ చేస్తున్నారో మనందరం ఆలోచించాలి. మరి ఆఫీసులో కూర్చుని ఏ అధికారులకు కూడా లెటర్లు ఇవ్వటం కానీ, మరి కార్యకర్తలకి ట్రాక్టర్లు వచ్చినా, ఇంకోటి వచ్చినా, లోన్లు వచ్చినా, మరి ఈ విధంగా ఆయన మరి క్రితం ఏ విధంగా ఉండేదో మనందరికీ కూడా తెలుసు. ఆ విధానానికి స్వస్తి చెప్పి మరి గిడ్డి సత్యనారాయణ గారు ఈ 14 మాసాల్లో కూడా ఎంతో వైభవంగా చేశారని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. మరి మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చెప్పినట్టు మరి స్థానిక సంస్థలు త్వరలోనే ఉన్నాయి. మీరందరూ కూడా ప్రజలకి అన్ని విషయాలు కూడా చెప్పండి. ఎమ్మెల్యే గారు ఎలా చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం మరి బస్సు ఫ్రీ అన్నారు, ఫ్రీ ఇచ్చారు, గ్యాస్ ఇచ్చారు, అదేవిధంగా అమ్మ ఒడి ఇచ్చారు, ఈ విధమైన కార్యక్రమం రైతు కార్యక్రమాలు ఇచ్చారు. ఇవన్నీ ఇవ్వటం మరి ఎంతో సంతోషంగా ఉందో అందరికీ కూడా తెలుసు. మరి ప్రజలకి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి ఆఫీసులోనే ఉంటున్నారు. మీరు చెప్పుకుంటే తప్పనిసరిగా నెరవేరుతున్నారు ప్రతి విషయంలోని. మరి నేను చూసిన మట్టికి ఇలాంటి ఎమ్మెల్యే గారు రాలేదు ఇప్పుడు వరకు కూడా. 82 నుంచి కూడా మరి ఆ విధంగా నిధులు తెచ్చి గ్రామాల్ని బాగు చేస్తాం చాలా ఆనందంగా ఉందని మరి వారికి మరి తెలియపరుచుకుంటూ ప్రజలకు తెలియపరుస్తూ మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన గ్రామ సర్పంచ్ గారికి మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను.